హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ వీడియోలో టేస్టీగా మన ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టమైన పప్పు గోంగూర రెసిపీ చూపించబోతున్నానండి. చాలామందికి పప్పు గోంగూర చేసేటప్పుడు పులుపు, ఉప్పు, కారం సరిపోక సరిగ్గా కుదరక బాగా కుదరదనమాట. నేను చేసిన మెథడ్లో చేస్తే పప్పు గోంగూర అనేది చాలా బాగా కుదురుతుందండి. అంతేకాదు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ గోంగూర పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే దానికోసం ఒక ఆరు కట్టల వరకు గోంగూరని ఇలా వలుచుకొని తీసుకోవాలి. గోంగూరని చక్కగా కాడలతో లేకుండా ఉత్తి ఆకులు మాత్రమే తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఇలా నీట్గా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోండి. కందిపప్పు దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. కరెక్ట్గా కప్పు కొలత చూపిస్తున్నాను కదండి. ఇప్పుడు ఇలా ఉన్న పప్పుకి నీట్గా రెండు మూడు సార్లు బాగా నీళ్లు పోసి బాగా వాష్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఈ పప్పును బాగా కడిగేసి ఒక పది నిమిషాలైనా అలాగే లేకపోతే ఒక అరగంట సేపు అయినా సరే పప్పుని బాగా నానబెట్టుకొని పప్పు వండుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ పది నిమిషాల వరకు నీళ్లు పోసి పది నిమిషాలు నానబెడుతున్నానండి. పెద్దగా అవసరం లేదు. కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుకునే వాళ్ళు హాఫ్ అన్ అవర్ అయినా సరే ఈ పప్పుని నానబెట్టుకుంటే మనకి పప్పు గోంగూర అనేది బాగా కుదురుతుందన్నమాట. ఇలా ఒక లోటా వరకు వాటర్ని పోయండి. ఇలా వాటర్ని పోసిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేశాక మూత పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం విజిల్స్ వచ్చేలా చూసుకుంటే పప్పు పొంగిపోకుండా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇలా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. కడాయిలోకి మనం తీసుకున్న గోంగూర మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టండి. గోంగూర కనీసం ఉడకడానికి మనకి ఎనిమిది నిమిషాలైనా పది నిమిషాలైనా పడుతుందన్నమాట. ఇలా చిన్న టీ గ్లాస్తోని వాటర్ని వేసుకొని గోంగూరని మెత్తగా ఉడికించుకోండి. చూసారు కదా, ఈ టీ గ్లాస్తో సరిపోతుంది వాటరు. ఇప్పుడు మూత పెట్టి గోంగూరని చక్కగా ఉడికించండి. చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి తీసి గోంగూరని బాగా కలుపుకోవాలి. కింద మీద బాగా కలుపుకుంటే గోంగూర అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేయండి. ఇలా మధ్యలో ఉప్పు వేసుకొని గోంగూరని ఉడికించుకుంటే బాగా ఉడుకుతుందన్నమాట. అలాగే ఉప్పు గోంగూరకు పట్టి మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలైనా సరే గోంగూరని మెత్తగా ఉడికించుకోండి. చూసారా, గోంగూర నుంచి వాటర్ ఎంత వచ్చేసిందో. ఈ వాటర్ అలాగే ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూరని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఇప్పుడు విజిల్ అంతా పోయాక పప్పుని ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూడండి, చక్కగా మనకి పప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా పప్పు గుత్తితోని కాస్త ఇలా మెదపండి.
మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా ఇలాగా పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటే పప్పు అనేది మనకి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ముందుగా మనం పప్పులోకి ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, అలాగే నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు వేయండి, తర్వాత పచ్చిమిర్చి, టమాటా ముక్కలు మొత్తం వేసేసేయండి. చాలామంది పప్పు ఉడికేటప్పుడే ఇవన్నీ వేసేసి గోంగూర కూడా వేసేసి విజిల్ పెట్టేస్తుంటారు. దానివల్ల మనకి పప్పు అనేది సరిగ్గా ఉడకదనమాట. నేను చేసిన మెథడ్లోని చేసుకుంటే పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయి గోంగూర పులుపు అనేది పప్పుకి బాగా సరిపోతుందన్నమాట. ఇప్పుడు కారానికి తగ్గట్టు one and half tablespoon వరకు కారం వేయండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని స్టవ్ పై పెట్టుకొని మళ్ళీ గోంగూర కూడా వేసుకొని ఉడికించుకుంటాం అనమాట. ఇలా సపరేట్గా ఉడికించడం వల్ల మనకి గోంగూర అనేది బాగా వస్తుంది. ఇప్పుడు గోంగూర చల్లారి పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి ఇలా కొద్దిగా గోంగూర మొత్తాన్ని కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఒక్క పల్స్ మోడ్లో మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటే చక్కగా అక్కడక్కడ ఆకు తగులుతూ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను గోంగూరను చూపిస్తున్నాను. చక్కగా మనకి అక్కడక్కడ ఆకుల్లాగే ఉంది కదా. మరీ ఎక్కువగా గ్రైండ్ చేస్తే మరీ పేస్ట్ అవుతుంది కాబట్టి జస్ట్ ఒక్క పల్స్ ఇస్తే చాలు. ఇప్పుడు స్టవ్ పైన ముందుగా మనం పప్పును పెట్టుకున్నాం కదండి, దీంట్లోని గోంగూర ఉడికించిన వాటర్ కొద్దిగా ఉంటుంది కదా కడాయిలోని, ఆ వాటర్ని పోసేయండి ఇందులోకి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర మొత్తాన్ని కూడా వేసేసి పప్పులోకి బాగా కలిసిపోయేలాగా దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఉడికించిన గోంగూరని ఇలా వేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా గోంగూర సపరేట్గా మెత్తగా ఉడికించుకున్నాం, పప్పు కూడా వేరేగా ఉడికించుకున్నాం కాబట్టి రెండు కలిసి చాలా బాగా కుదురుతుందన్నమాట. ఇలా పప్పులోకి పప్పు గుత్తితో పాటు బాగా కలిసిపోయేలాగా గోంగూర మొత్తాన్ని బాగా కలపండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ టైం తీసుకోదండి, పర్ఫెక్ట్గా మనకి కుదురుతుందన్నమాట. దీంట్లోకి మళ్ళీ మిక్సీ కడిగిన నీళ్లు ఒక హాఫ్ గ్లాస్ అయినా పడుతుందన్నమాట. గోంగూరని మనం ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే చిక్కబడకుండా చక్కగా గట్టిగా అయిపోకుండా ఎప్పుడు మనం చల్లారిన తర్వాత కూడా ఇదేలా ఉంటుందన్నమాట. స్టవ్ పై పెట్టి మరొక ఐదు నిమిషాల పాటైనా సరే పప్పు గోంగూరని బాగా ఉడికించుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని కాస్త ఉప్పును కూడా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ టైం తీసుకోదు. ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు రెండు కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సరే బాయిల్ చేసుకుంటే పప్పు గోంగూర అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోతుందండి. తాలింపు వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా బాగా చూసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి చల్లారేసరికి కరెక్ట్గా మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి, రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి, ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు లేదా ఆరు రెబ్బల వరకు ఇలా దంచి వేయండి. నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకు వేసి పోపుని బాగా దోరగా వేయించండి.
ఇలా వేయించుకున్న పోపులోకి ముందుగా మనం ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కగా ఇంగువ కూడా వేసుకుంటే పప్పు గోంగూర అనేది మంచి అరోమాతో ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి బాగా ఇంగు వేసిన తర్వాత కలిపిన తర్వాత ముందుగా మనం కుక్ చేసుకున్న పప్పుని ఇలా తిమ్మరించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా వేడిగా పోపులోకి పప్పు గోంగూరని ఇలా వేస్తూ మనం పోపు అంతా కూడా పప్పులోకి బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకుంటే రెడీ. నేను చేసిన పద్ధతిలో పప్పు గోంగూరని చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉప్పు, పులుపు, కారం అన్నీ ఎక్సలెంట్గా కుదురుతుందండి. పప్పు గోంగూరని ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.